యా అయ్యుహల్లదీన ఆమను దుఖులూ ఫిస్సిల్మి కాఫా వలా తత్తబిఊ ఖుతువాతి షైతాన్ ఇన్నహు లకుమ్ అదువ్వుం ముబీన్. విశ్వసించిన ప్రజలారా, ధర్మంలోకి పరిపూర్ణంగా వచ్చేసేయండి, శైతాన్ యొక్క అడుగుజాడల్లో నడవకండి, శైతాన్ మీకు బహిరంగ శత్రువు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. మనలో విశ్వాసం ఉందా లేదా అనేది మనలో మనమే పరీక్షించుకుంటూ ఉండాలి. ధర్మంలో మనం ఎంతవరకు ఉన్నాము, పరిపూర్ణంగా వచ్చేసామా లేదా అవకాశం చూసుకుంటున్నామా, ఇవన్నీ కూడా ఆలోచించకుండా నేను కూడా ముస్లింలే అనుకుంటే రేపటి రోజు శైతాన్ యొక్క వలలో పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ప్రతి చిన్న విషయంలో కూడా షిరిక్, బిదాత్ వీటిని జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. షిరిక్ చేసే వాళ్ళకి క్షమాపణ లేదు, అది కాకుండా ఇంకేదైనా పాపం ఉంటే క్షమించాలని ఆయన కోరుకుంటే క్షమిస్తాడేమో అని ఖురాన్లో చెప్పడం జరిగింది. అయితే ఈ షిరిక్ బిదాత్ల గురించి ఆలస్యంగా చెప్పడం కారణంగా, తర్వాత చెప్దాంలే ముందు నమాజ్ గురించి చెబుదామన్న కారణంగా ఎన్నో అనర్థాలు ముందుగానే జరిగిపోతున్నాయి. ముందు ఏదేమైనప్పటికీ కూడా ఈ షిరిక్ గురించి చెప్దాము. దీని గురించి అర్థమైందా? అతను ఇస్లాంలోకి ప్రవేశించాడు. ఇప్పుడు నమాజ్ గురించి చెబుదాము, ఉపవాసాలు, జకాతు, హజ్. ఏదైతే షారూఖ్ గాని, సల్మాన్ ఖాన్ గాని, ఆమీర్ ఖాన్ గాని వీళ్ళు హజ్ యాత్రకి వెళ్ళి అక్కడ నుంచి తిరిగి వచ్చారు. అది వాళ్ళ ఇష్టము, ఏదైనా చేస్తారు, వాళ్ళకి ఆ హక్కు ఉంది, ప్రశ్నించే అర్హత మనకు లేదు. అయితే వాళ్ళు అలా వెళ్ళొచ్చిన తర్వాత కొన్ని కొన్ని షిరిక్ బిదాత్ పనులు చేసినప్పుడు తబ్లీగ్ జమాత్ వాళ్ళు వాళ్ళని ప్రశ్నించారు. లేదండి, ఇవి షిరిక్ పనులు, మనం ఇలా చేయకూడదని ప్రశ్నించారు. వెంటనే వీళ్ళ అభిమానులు షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ వీళ్ళ అభిమానులు ఏం చేశారు? వెంటనే తబ్లీగ్ జమాత్ వాళ్ళని ఉన్నవి లేనివి మొత్తం తిట్టులు, బండబూతులు, వాళ్ళ మీద ఉన్నవి లేనివి నిందలు వేయటం మొదలుపెట్టారు. అంటే ఇస్లాం గురించి ఇది, ఇస్లాంలో ఇది ఉంది అని చెప్తే ఇన్ని భరించాలా, ఇన్ని అవమానాలు ఎదురు చూడాలా అంటే తప్పటం లేదు. ఇస్లాం ఆలస్యంగా చెప్పడం కారణంగా ఒక ముస్లిం దగ్గర నుంచే మనం విమర్శలు వినాల్సి ఉంటుంది. కాబట్టి ఇస్లాం అనేది ఇది షిరిక్, ఇందులో అభ్యంతరం అంటూ ఏమీ లేదు. కాబా దగ్గరికి వెళ్తాము, ఆ కాబా గృహం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము, అల్లా యొక్క ఆజ్ఞ కారణంగా చేస్తున్నాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధన కారణంగా చేస్తున్నాము. ఆ కాబా అనేది అల్లాహ్ కాదు, అటువైపు తిరగండి అని దిక్సూచి ఇవ్వటం జరిగింది కాబట్టే తిరిగాము. అక్కడ నల్లరాయి ఉంది, హజ్రె అస్వద్ ఉంది, దాన్ని ముద్దు పెట్టుకుంటున్నాము. అవకాశం దొరకకపోతే దూరం నుంచి చేయి చూపిస్తున్నాము. అది అల్లాహ్ అని కాదు, లేదా అల్లాహ్లో ఒక భాగం అని కాదు, అది ఒక రాయి మాత్రమే. అందులో ఎలాంటి అంటే ఎలాంటి ప్రత్యేకత లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎప్పుడైతే అది ఆకాశాల నుంచి భూమి మీదకి వచ్చిందో బనీ ఇస్రాయేల్ యొక్క పాపాలు అది స్వీకరించి స్వీకరించి నల్లగా మారిపోయింది, మొదట్లో తెల్లగా ఉండేది అని చెప్పారు. దీనిని మనం నమ్ముతున్నాము. ఇప్పుడు కూడా అటువైపు తిరిగి ఎందుకు చేయి చూపించాము? ప్రవక్త గారు చెప్పారు కాబట్టి మేము చేశాము. అటువైపు తిరిగి ముద్ద ఎందుకు పెట్టుకుంటున్నాము? ప్రవక్త గారు బోధించారు కాబట్టి మేము చేస్తున్నాము. అది అల్లాహ్ కాదు, కాబా ఆ నల్లరాయి అల్లాహ్ కాదు, అల్లాహ్లో భాగం కాదు, వాటికి స్వతహాగా ఎలాంటి ప్రత్యేకత లేనే లేదు. ఇది ఇస్లాంలో ఒక ఆచారము, ప్రవక్త గారి యొక్క సిద్ధాంతము కాబట్టి చేస్తున్నాము. ఇలాంటివి ఆలస్యంగా చెప్పుకోవటం కారణంగా ఆ మక్కాలో దర్గా ఉందిగా, ఇక్కడ కూడా దర్గా కడితే తప్ప ఎవరైతే అక్కడి దాకా వెళ్ళలేకపోతున్నారో సులభంగా ఇక్కడికే వెళ్తారు అని ఒక వంక తీయటం జరుగుతుంది. ఈ మాటలన్నీ కూడా షిరిక్ మాటలు. ఎక్కడ లేని మాటలు ఎందుకు వస్తాయి? చదువు లేనప్పుడే వస్తాయి. చదువు లేనప్పుడు ఎక్కడ లేని మాటలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. జాగ్రత్త వహించాలి. ఏది షిరుకో దాన్ని బహిరంగంగా చెప్పాలి. ముందు నమాజా, ముందు షిరికా? ముందు షిరిక్ గురించి చెప్తాము, తర్వాత అతను షిరిక్ అర్థం చేసుకొని నమాజు చదువుతానంటే నమాజు ఇలా చదవాలి, ఇలా నుంచోవాలి, ఇలా రుకు చేయాలనేది నేర్పించాలి. నమాజు మొత్తం వచ్చు, రంజాన్ వస్తే ఉపవాసాలు ఉంటున్నారు, ధనం ఉంటే జకాత్ ఇస్తున్నారు, ఇంకా ధనం ఉంటే హజ్ చేస్తున్నారు, కానీ తౌహీద్ అంటే తెలియదు, షిరిక్ అంటే తెలియదు. సంవత్సరం వస్తే మళ్ళీ అజ్మీర్కి కూడా వెళ్తున్నారు, ఇక్కడ దర్గాల చుట్టూ తిరుగుతున్నారు. నమాజు, ఉపవాసం, జకాత్ వీటన్నిటిని కూడా రద్దు చేయటం జరుగుతుంది. ఇంత కష్టపడ్డాడు. నమాజు అంత సులభం కాదు, విశ్వాసం ఉండాలి. విశ్వాసం మనల్ని నమాజు వైపుకు లాక్కు రావాలి. జకాత్ ఇవ్వాలంటే మన ధనం మనం ఎవరికి ఊరకనే ఇవ్వము, కానీ అల్లాహ్ యొక్క ఆజ్ఞాన్ని మనం చెల్లిస్తున్నాము. హజ్ చేయాలంటే డబ్బులుంటే సరిపోదు, అక్కడికి వెళ్ళాక ఎన్నో ఆరాధనలు చేయాలి, సఫా మరవాల మధ్య పరిగెత్తాలి. ఇవన్నీ కూడా బలం ఉంటేనే, శక్తి ఉంటేనే చేయగలము. ఇంత మొత్తం కూడా అల్లాహ్ వృధా చేస్తాడు. ఎందుకు? ఒక షిరిక్ కారణంగా. ఈ షిరిక్ అనేది మన జోలికి రాకూడదు, మనం దాని జోలికి వెళ్ళకూడదు, ఎప్పటికప్పుడు జాగ్రత్త వహించాలి. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమన్నాడు? ఉద్ఖులు ఫిస్సిల్మి కాఫా వలా తత్తబిఉ ఖుతువాతి షైతాన్. ధర్మంలోకి వచ్చేటట్టయితే పూర్తిగా వచ్చేయండి. నేను ఇది కూడా చేస్తాను, అది కూడా చేస్తాను, ఇవి శైతాన్ యొక్క చేష్టలు, ఇలాంటివి చేయకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. కాబట్టి మనం ఒక అహ్లే హదీస్ అయినప్పటికీ కూడా, ఇంకొక జమాత్ అయినప్పటికీ కూడా ఇస్లాంని విమర్శిస్తున్నారు అంటే ఎవరినైతే విమర్శిస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సహాయంగా అండగా నిలబడాలి. ఆ వాళ్ళని ఎవరు అన్నారు, తబ్లీగ్ జమాత్ వాళ్ళని ఎవరు ఏదో అన్నారంటే వాళ్ళు ఇస్లాంని అన్నారు. ఇస్లాంలో ఉన్నటువంటి విషయాలను రాజీ పడటానికి సిద్ధపడుతున్నారు. అల్లాహ్ విషయంలో రాజీ పడకూడదు. ఇదే కదా ఇస్లాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ముష్రికులు వస్తారు. మీకు అధికారం కావాలా? ఇస్తాము, మా అధికారం ఇస్తాము, ఈ ఇస్లాం యొక్క మాటలు ఆపండి అని కోరుకున్నారు. ఆహా, అస్సలు లేదన్నారు. పెత్తనం కోసమే ఉంటే, అధికారం కోసమే అయి ఉంటే అది ఎప్పుడో ఇస్లాం అని మక్కా వాళ్ళే అన్నారు. కానీ ఇది ఇస్లాం అల్లాహ్ కోసము. పోనీ ఒక సంవత్సరం అల్లాహను ఆరాధిద్దాము, ఇంకొక సంవత్సరం మేము ఆరాధించి వాటిని ఆరాధిద్దాము, ఇలా ఒప్పందం కోసం రాజీ పడటానికి వచ్చారు. అస్సలు లేదు, అలాంటివి కుదరనే కుదరవు. లకుం దీనుకుం వలియదీన్, మీ దగ్గర మీ ధర్మం ఉంది, మా దగ్గర మా ధర్మం ఉంది, ఎవరికి వాళ్ళమే ఆచరించాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ఇప్పుడు వచ్చి జూదం ఆడితే తప్పేంటి, ఇందులో ఎవరో ఒకళ్ళకి లాభం వస్తుంది కదా, కాయరాజా కాయగా ఆడితే తప్పేంటి, ఒక మనిషికి పోతే ఇంకొక మనిషికి లాభం కలుగుతుంది కదా, ఇవన్నీ కూడా పనికి మాలిన మాటలు. ఇలాంటి వాటికి ఇస్లాంలో అనుమతి లేనే లేదు. భారతదేశం అన్న తర్వాత అందరం కలిసి ఉండాలి, కలిసి ఉండాలి. ఏ విషయంలో? మంచితనంలో, ఒకరికొకరు సహాయం చేసుకునే విషయాల్లో, ఒకళ్ళకొకళ్ళు అండగా నిలబడే విషయాల్లో సహాయంగా ఉండాలి, కలిసి ఉండాలి. ధర్మాల విషయాలకు వచ్చి మా టోపీ మీ నెత్తి మీద పెడతాను, మీ బొట్టు మాకు పెట్టండి, ఇలాంటివి అస్సలు చెల్లలే చెల్లవు. మీకు చేత అయితే ఇస్లాం గురించి చెప్పండి, లేదా అక్కడి నుంచి అవతలకి వెళ్ళిపోండి. ఇస్లాంలో ఇది పర్వాలేదు, అది పర్వాలేదు, ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడకూడదు. ఇది ఇస్లాం ధర్మము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు ఒక సహాబీ వచ్చి, అప్పుడెప్పుడో ఒక మొక్కుబడి పెట్టుకున్నాను, నా పని పూర్తయితే బువానా ప్రాంతానికి వచ్చి జిబా చేస్తానని మొక్కుబడి పెట్టుకున్నాను, ఇప్పుడు పూర్తి చేయనా వద్దా అని అడుగుతారు. బువానా ప్రాంతానిక ఎందుకు, అక్కడేంటి, అక్కడ ఏదైనా విగ్రహాలు ఉన్నాయా, అక్కడ ఏదన్నా జాతర జరిగేదా అని అడిగారు. ఆహా లేదండి ప్రవక్త గారని సహాబాలు అన్నప్పుడు, అయితే ఇప్పుడు వెళ్ళి మీరు జిబా చేసుకోండి అన్నారు. అంటే ఎవరో ఎక్కడో తమ ఆస్థానాల వద్ద జిబాలు చేసుకుంటుంటే అక్కడ మనం దగ్గర కూడా జిబా చేయటానికి లేదు. మనం చేసేది అల్లాహ్ కోసమే, కానీ వాళ్ళ ఆస్థానాల దగ్గర చేయటానికి లేదు. వాళ్ళ గుళ్ళ దగ్గర, వాళ్ళ చర్చిల దగ్గర, వాళ్ళ మందిరాల దగ్గర మనం కుర్బానీ ఇవ్వటానికి, మనం జిబా చేయటానికి లేదు. అలాంటిది షిరిక్ పనులు మన ముస్లింలు తెలియక, పాపం తెలియక చాలానే చేస్తున్నారు. ప్రతి చిన్న షిరిక్ నుంచి మనం జాగ్రత్త వహించాలి. మన ఇంటి ముందు దర్గా ఉంది, ఇప్పుడేంది పొద్దున్నే రాగానే దానికి సలాం చేయాలా? కనీసం అటు చూడను కూడా చూడకూడదు. ఇది షిరిక్ పని. పొద్దున్నే లేచి ఖురాన్ చదవటం మనం చూసుకోవాల్సింది, వుజూ చేయాలి, నమాజు చేయాలి. ఇంతకు మించి మనం ఏ దర్గానో చూసాము, ఇంకే దయనో చూసాము, కనీసం వెళ్తూ వెళ్తూ చర్చికి తలూపాము, లేదా ఏదన్నా గుడి ముందు తలూపాము, అది కూడా షిరికే. ఊరకనే తలూపామంటే అందులో ఏ మూఢనమ్మకం లేకపోయినా కూడా షిరిక్. ఎందుకు ఊపారు మీ తల? ఎన్నో ఇళ్ల ముందు వస్తున్నారు, ఎన్నో చెట్ల ముందు వస్తున్నారు, అక్కడ ఊపలేదే. ఈ గుళ్ళ దగ్గరికి, ఈ చర్చిల దగ్గరికి లేదా దర్గాల దగ్గరికి వచ్చినప్పుడు తలూపినా కూడా అప్పుడెప్పుడు అలవాటు ఉంటే ఉండొచ్చాము, ఇప్పుడు అది హరాం. అలా ఊరకని తలూపినా కూడా ఇది కూడా షిరిక్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. ఎందుకంటే ఇవి షిరిక్ పనులు. ఈ ఊరకనే తలూపినా ఇది షిరిక్కి సమానమైపోతుంది. నమ్మకం అనేది పూర్తిగా అల్లాహ్ మీదే ఉండాలి. ఇందులో ఒక్క రవ్వంతా ఇటు అటు అవుతుంది అంటే క్షమాపణ లేదు అని ఇస్లాం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. కొత్త సంవత్సరం వచ్చింది అంటే అల్హమ్దులిల్లాహ్ ప్రతి ఒక్కరు సంబరాలు చేసుకుంటారు. అవి చేసుకోవటానికి మనకు అనుమతి లేదు. రంజాన్ వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తాం మేము? దువా చదువుతాము, అయిపోయింది. అంతకుమించి ఏమీ చేయకూడదు. కేకులు కోస్తాము, బిర్యానీలు వండుతాము అంటే కుదరదు.
ఉపవాసం ఉన్న వాళ్ళకి ఏదైనా పెడితే అది పర్వాలేదు, కానీ రంజాన్కి ముందే రేపు రంజాన్ ఈ రోజు మేము ఏదైనా చేస్తామంటే మీరేం చేసినా కూడా బిదాత్. కొన్ని రోజులు అది బిదాత్గా ఉంటుంది, ఆ తర్వాత షిర్క్ కూడా అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి చిన్న విషయంలో కూడా ఒక భూతద్దం తీసుకొని చూసినట్లు ఇది షిర్కేమో, ఇది బిదాత్ ఏమో, ఇలాంటి జాగ్రత్త మనకు తప్పనిసరి. లేకపోతే శాశ్వత నరకానికి ఆహుతి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు.